శబ్దైరనేకైరని రశని ప్రరూఢై భిందన్నివాండం ప్రభభౌ మహాగ్ని. అనేక ఇళ్లని కాల్చటం వల్ల హనుమంతుడు భయంకరమైనటువంటి ఒక జ్వాల లాంటి తేజస్సుతో ఆ యొక్క ప్రదేశం అంతా నిండిపోయింది. చుట్టముట్టింది అగ్ని. పిడుగుల వంటి అనేక ధ్వనులు మొదలయ్యాయి. బ్రహ్మాండమంతా బద్దలవుతుందా అన్నంత శబ్దాలు వస్తున్నాయి. ఎందుకంటే నవరత్నాలతో పొదిగినటువంటి భవనాలు ఎన్నో ఉన్నాయి. ఆ రత్నాలు కాలటం వల్ల, పగిలిపోవటం వల్ల పెద్ద పెద్ద శబ్దాలు. ఆ భవనాలు ఎక్కి ఎందరో స్త్రీలు పైనుంచి దూకి ప్రాణాలను కాపాడుకోవడానికి దూకుతూ ఉన్నారు. ఆ దూకే పరిణామంలో కొంతమంది రాక్షస స్త్రీలు ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు. హనుమంతుడు ఈ సందర్భాన్ని చూస్తున్నాడు. తత్రాంబరాదగ్ని రతి ప్రవృద్ధో రూక్షప్రభ కింసుక పుష్పచూడ నిర్వాణ ధూమాకుల రాజయశ్చ నీలోత్పలాభాః ప్రచికాసిరేభ్రాః. అనేక భవనాలు కాలటం వల్ల రంగులు రంగులుగా అగ్నిహోత్రం కనబడుతోంది. అలాగే తీవ్రమైన కాంతి ఆకాశాన్ని అంటుతోంది, వెలుగు. మేఘాలు అక్కడక్కడ ఆరిపోయి ధూమం చేత కప్పబడి నల్లగా మారిపోయాయి, పొగ పెరిగింది. అలాగే వజ్రీ మహేంద్ర త్రిదశేశ్వరో వా సాక్షాద్యమో వా వరుణో నిలో వా రుద్రోగ్నిరర్కో రుద్రోగ్నిరర్కో ధనదశ్చ సోమో నవానరోయం స్వయమేవ కాలః. అక్కడ రాక్షసులంతా అనుకుంటున్నారు, ఏమిటి వానరుడు రావటం ఏమిటి, ఈ కోతి ఇంత జ్వాలని చిచ్చు పెట్టడం ఏమిటి, అందరి భవనాలు కాలిపోవటం ఏమిటి, రావణుడి భవనంతో సహా అన్ని భవనాలను కాల్చేశాడు ఈ వానరుడు. ఇతడు వానరుడా, వానరుడికి ఇంత శక్తి ఏమిటి? వజ్రీ మహేంద్ర, ఇతరుడు వానరుడు కాదు, వజ్రాన్ని ధరించినవాడు, వజ్రాయుధాన్ని ధరించినటువంటి దేవేంద్రుడై ఉండొచ్చు, లేకపోతే కుబేరుడై ఉండవచ్చు. సాక్షాత్ యమోవా వరుణో నిలోవా, వరుణదేవుడై ఉండొచ్చు, లేకపోతే అగ్ని అయి ఉండొచ్చు, రుద్రుడన్నా అయి ఉండొచ్చు, సూర్యుడన్నా అయి ఉండొచ్చు, చంద్రుడన్నా అయి ఉండొచ్చు, సాక్షాత్తు కాలపురుషుడై ఉండాలి అని రాక్షసులు అనుకుంటున్నారు. అక్కడ జరిగినటువంటి నష్టాన్ని చూసి ఎంతోమంది, కొన్ని వేల లక్షల మంది రాక్షసులు ప్రాణాలు పోయినాయి. ఆ వేడికి తట్టుకోలేక ఎన్నో భవనాలు దాదాపుగా కాల్చబడ్డాయి. హనుమంతుడు అన్నాడు, ముప్పావు భాగాన్ని నేనే ధ్వంసం చేసి ఇక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతా. శ్రీరాముడు యుద్ధానికి కనుక లంకలో కాలు పెడితే అలా యుద్ధం చేసుకుని వెళ్ళిపోవచ్చు, సులభతరం చేస్తా నేను, నా శక్తికే ఈ యొక్క లంక అంతా ధ్వంసం అయిపోతుందని ప్రకటించాడు మొదల్లోనే. రాక్షసులంతా అనుకుంటున్నారు, కిం బ్రహ్మణః సర్వపితామహస్య సర్వస్య ధాతుశ్చతురాననస్య ఇహాగతో వానర రూపధారీ రక్షోపసంహారకరః ప్రతాపః. ఏమిటి వానరుడా? వానరుడికి శక్తి లేదే, రాదే. రాక్షసులంతా అనుకుంటున్నారు కాలపురుషుడై ఉండొచ్చు, మనల్ని మన ప్రాణాలు తీసుకెళ్లే కాలపురుషుడేనేమో, అలాగే సకల లోకాలకి ప్రాణాలను ఇచ్చేటటువంటి పితామహుడేమో, అలాగే జగత్తుని పోషించేటటువంటి బ్రహ్మ అయి ఉండొచ్చు. లేకపోతే ఇంత శక్తి ఏమిటి? రాక్షస సంహారానికి పూనుకున్నటువంటి బ్రహ్మదేవుడా ఏమన్నా వానర రూపాన్ని ధరించి ఏమన్నా వచ్చాడా ఏమిటి? లేకపోతే ఈ గగ్గోలు పెట్టేటటువంటి లంకంతా గగ్గోలు పెడుతోంది, ఈ యొక్క అగ్నిని ఆపేవాడు కనబడటం లేదు, ఈ వానరుణ్ణి ఆపేవాడు కనబడటం లేదు. నష్టం, ఆస్తి నష్టం జరిగింది బాగా. బ్రహ్మదేవుడే చతుర్ముఖ బ్రహ్మే ఏమన్నా ఈ రూపాన్ని ధరించి వచ్చాడా? కిం వైష్ణవం వా కపిరూపమేత్యా రక్షో వినాశాయ పరం సుతేజః అనంతమవ్యక్తమచింత్యమేకం స్వమాయయా సాంప్రతమాగతం వా. ఎవ్వరికి కూడా ఆలోచన తట్టడం లేదు, ఇంద్రియాలు గోచరించటం లేదు, ఈ యొక్క పరిణామం మనస్సులోకి తీసుకోలేకపోతున్నారు, ఏమి చేయాలో తోచటం లేదు, ఊహింపటానికి కూడా శక్యం కాకుండా ఉంది. కనపడేటటువంటి కనుచూపు మేర లంకా పట్టణం అంతా ధ్వంసం అయిపోయింది, అగ్ని జ్వాలల మధ్య, అగ్ని కీలల మధ్య ఇరుక్కుపోయింది. ఏదైనా చేద్దామా, దారి దొరకటం లేదు. ఒకవేళ ఏమైనా అత్యుత్తమమైనటువంటి విష్ణు తేజస్సా, ఆ తేజస్సే ఏమైనా ఈ వానరుడు రూపంలో వచ్చి ఇలా చేస్తోందా? ఆ విష్ణుమాయ చేత ఏదైనా విష్ణుమాయ ధరించి వానర రూపాన్ని ధరించి లంకా పట్టణాన్ని మొత్తాన్ని ధ్వంసం చేస్తోందా? ఈ రాక్షస జాతిని నశింపచేయడానికి వచ్చినటువంటి విష్ణు రూపమా ఏమన్నా అని రాక్షసులంతా గుంపులు గుంపులుగా నిలబడి ఓ పక్కన అనుకుంటున్నారు. ఇత్యేవమూచర్బహవో విశిష్ట రక్షో గణాస్తత్ర సమేత్య సర్వే సప్రాణి సంఘాం సగృహాం సవృక్షాం దగ్ధాం పురీం తాం సహసా సమీక్ష్య.
గుంపులు గుంపులుగా నిలబడి రాక్షసులు ప్రాణాలు దక్కించుకుందామని పరుగులు పెడుతున్నారు. అలాగే ఎన్నో ఈ గృహాలన్నీ కాలిపోగా లంకాపట్టణంలో కాలిపోయి కూలిపోతూ ఉన్నాయి. అక్కడ అనేక రాక్షసులు గుంపులు గుంపులుగా నిలబడి చెప్పుకుంటున్నారు, ఏమిటి శక్తి, ఏమిటి మాయ కలిగినటువంటి రూపం కలిగినటువంటి శక్తి అని అనుకుంటున్నారు. తతస్తు లంకా సహసా ప్రదగ్ధ సరాక్షసా శాశ్వరథా సనాగ సపక్షి సంఘ సమృగా సవృక్ష రురోదీనా తుములం సశబ్దం. రాక్షసులు మరణించారు ఎంతోమంది. అలాగే ఎన్నో కొన్ని కోట్ల గుర్రాలు నశించిపోయాయి, రథాలు నశించిపోయాయి, గజాలన్నీ నశించిపోయాయి. ఎంత పక్షి సముదాయం ఉంది లంకలో, ఎన్ని విధాలైన పక్షులు ఉన్నాయి. ఆ పక్షి సముదాయం అంతా నశించిపోయింది. మృగాలన్నీ కాలిపోయాయి, అనేక వృక్షాలన్నీ మసి అయిపోయాయి కాలి. శీఘ్రంగా కాల్చివేయబడ్డటువంటి లంకా పట్టణం దైన్యంతో వ్యాకులతతో గగ్గోలు పెడుతోంది. దిక్కుదోచటం లేదు, అర్థం కావట్ల రాక్షసులకి. హా తాత పుత్రకాంత మిత్ర జీవితం భోగయుతం సుపుణ్యం రక్షోభిరేవం బహుధా బ్రువద్భిః శబ్దః కృతో ఘోరరవః సుభీమః. రాక్షసులంతా పెద్ద పెద్దగా చేతులు పైకెత్తి గగ్గోలు పెడుతూ ఇలా అంటున్నారు, ఓ తండ్రి, అయ్యో కుమారా, అయ్యో నా ప్రియుడా, అయ్యో నా మిత్రుడా, అయ్యో సకల భోగపూర్ణమైనటువంటి ఓ నా భర్త, పుణ్యజీవనమా అని విలపించుతూ ఆ రాక్షసులు పిల్లల్ని కోల్పోయినటువంటి వాళ్ళని చూసి ఓ నా కుమారుడా, ఓ నా కుమార్తె అని, భర్తను పోగొట్టుకున్నటువంటి ప్రియుణ్ణి పోగొట్టుకున్నటువంటి భార్యలు వాళ్ళ భర్తల గురించి బాధపడుతూ, మిత్రుణ్ణి పోగొట్టుకున్నటువంటి వాళ్ళు ఆ మంటల్లో కాలిపోయినటువంటి వాళ్ళలో మిత్రుణ్ణి కోల్పోతే ఓ మిత్రుడా అని ఇలా రకరకాల పేర్లతో హాహాకారాలు చేస్తూ రోదిస్తూ ఉన్నారు పెద్ద పెద్దగా భయంకరమైనటువంటి శబ్దాలతో. అయినా సరే ఎవరూ దొరకటం లేదు. మొత్తం కూడా ఏడుస్తూ కార్చిచ్చులో మొత్తం కాలిపోతూ ఉన్నారు. హుతాశన జ్వాల సమావృతాసా హత ప్రవీర పరివృత్తయోధ హనుమతః క్రోధబలాభిభూతా బభూవ శాపో హతతేవ లంకా. హనుమంతుడు అప్పటి వరకు అనుకున్నాడు, నేను చేయాల్సిన పని ఒకటి మిగిలింది, ఈ లంకాపట్టణం అంతా చూడాలనుకున్నా చూశాను అనుకున్నాడు. అన్ని ఇళ్లకి నిప్పు పెట్టేశాడు. లంక అగ్ని జ్వాలలు చుట్టముట్టడం చూశాడు. ఎంతోమంది వీరులు మరణించటం కూడా చూశాడు. స్వతహాగా తానే కొంతమంది యోధుల్ని వధించాడు. ఇక ఎవరు మహాపురుషుడు శాపం తగిలి ఉండాలి అని అనుకుంటున్నారు రాక్షసులు అనుకుంటూ ఉన్నారు. హనుమంతుడు కోపబలం ఇంత పని చేసిందా, ఏం జరిగింది ఆయనకి, ఇంత పని చేయటానికి ఏమిటి కారణం అని రాక్షసులు కొంతమంది అనుకుంటూ ఉన్నారు. యోధులంతా మరణించారే, కాపాడేవాడే లేడే అని రాక్షసులు అనుకుంటూ ఉన్నారు. ఏ మహాపురుషుడు శాపం తగిలిందో లంకకి, అందువల్ల ఇంత ధ్వంసం వినాశం కలిగింది. హనుమంతుడి రూపంలో వచ్చింది వినాశనం. ఎవరి శాపం తగిలింది మనకి, ఏ మహానుభావుడు శాపం పెట్టాడు అని రాక్షసులు అనుకుంటూ రోధిస్తున్నారు. ససంభ్రమత్తస్త విషణ్ణ రాక్షసాం సముజ్వల జ్వాల హుతాశనాంకితాం సముజ్వల జ్వాల హుతాశనాంకితాం దదర్శ లంకాం హనుమాన్ మహామనాః స్వయంభుకోపోపహతామివావనిం. అప్పుడు రాక్షసులంతా కూడా ఇలా గుంపులు గుంపులుగా నిలబడి ఎక్కడో చాటును మాట్లాడుకుంటూ పెద్ద పెద్దగా రోదన చేస్తూ భయపడుతూ ఉన్నారు. పైకి ఎగురుతూ ఉన్న అగ్నిజ్వాలలు అంతటా వ్యాపించాయి. ఎటుపోతే ఏమీ నిప్పు పట్టుకొని కాలిపోతామని భయపడుతున్నారు. ఎంతో శక్తి కలిగిన వాళ్ళు కూడా వాళ్ళ శక్తులు పనిచేయటం లేదు ఆ అగ్ని ముందు. బ్రహ్మదేవుడు ఏదైనా కోపము చేత మన లంక మీదకి ఇలా శపించినట్టు అయిందా అనుకుంటున్నాడు. అట్టి లంకాపట్టణంపై హనుమంతుణ్ణి ఏమైనా ప్రేరేపించారా? బాధపడుతూ దుఃఖిస్తూ రోధిస్తూ ఉన్నటువంటి లంకాపట్టణంలో ఉండేటటువంటి ఎంతోమంది గుంపులు గుంపులుగా మాట్లాడుకునేటటువంటి విధానం, రోధించే విధానం కలిగినటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి లంకాపట్టణ స్థితిని హనుమంతుడు చూశాడు. భంక్త్వా వనం పాదపరత్న సంకులం హత్వా తు రక్షాంసి మహాంతి సంయుగే దగ్ధ్వా పురీం తాం గృహరత్నమాలినీం తస్థౌ హనుమాన్ పవనాత్మజః కపిః. హనుమంతుడు శ్రేష్టమైనటువంటి వృక్షాలతో నిండినటువంటి విరగ్గొట్టినటువంటి యుద్ధముతో గొప్ప రాక్షసులను సంహరించాడు. చాలా వరకు ధ్వంసమైందని తన మనస్సు కనిపించి ఆనందం కలిగింది.
అన్నీ నిప్పు పెట్టాల్సినంత వరకు అన్ని భవనాలు, గొప్పగా కనిపించేటటువంటి భవనాలు, ఎత్తైన భవనాలు, చిన్న భవనాలు, పెద్ద వీధులు, చిన్న వీధులు, మంత్రుల గృహాలు, సామంతుల గృహాలు, పరాక్రమం కలిగినటువంటి రాజుల గృహాలు, రావణుడి గృహంతో సహా అన్నిటికీ నిప్పు పెట్టారనుకున్నాడు. నిలబడ్డాడు. త్రికూట శృంగాగ్రతలే విచిత్రే ప్రతిష్ఠితో వానర రాజసింహ ప్రదీప్తలాంగూల కృతాక్షిమాలి వ్యరాజతాదిత్య ఇవాంశుమాలి. హనుమంతుడు విచిత్రమైనటువంటి త్రికూట పర్వ శిఖరానికి చేరాడిక. తోకకి నిప్పు మండుతూనే ఉంది. సూర్యుడు వలె ప్రకాశిస్తున్నాడు. లంక మొత్తం అగ్నితో నిండిపోయింది. లంకాపట్టణం అంతా బూడిద బూడిద కుప్పల కుప్పలుగా రాసులతో ఉంది. చెట్లన్నీ కాలిపోయాయి. జంతు జాతి నశించిపోయింది, పక్షి జాతి నశించిపోయింది, రాక్షస జాతి చాలా వరకు నశించిపోయింది, సంపద మొత్తం నశించిపోయింది. ఇవన్నీ హనుమంతుడు చూశాడు. చూసి త్రికూట పర్వతం ఎక్కాడు. ఎక్కి నిలబడి చూస్తూ ఉన్నాడు. స రాక్షసాం స్థాన్ సుబహూంశ్చ హత్వా వనంచ భుంక్త్వా బహుపాదపం తతో విసృజ్య రక్షో భవనేషు చగ్నిం జగామ రామం మనసా మహాత్మా. ఎంతోమంది రాక్షసులను చంపా, ఎన్నో వృక్షాలని ధ్వంసం చేశా, ఉద్యానవనాల్ని భగ్నం చేశా, రాక్షసుల గృహాల మీదకి ఎక్కి అగ్నిని తాకించి నిప్పు పెట్టా. ఇక నేను రాముడి దగ్గరికి వెళ్ళటమే ఆలస్యం అనుకుంటున్నాడు హనుమంతుడు. కనుచూపు మేర అగ్నే కనబడుతుంది. పొగ గంభీరంగా పొగ వచ్చి హాహాకారాలు, రాక్షసుల హాహాకారాలు వినపడుతూ అవన్నీ చూశాడు హనుమంతుడు. ఇక నేను రాముడి దగ్గరికి వెళ్ళటమే కార్యం మిగిలిందనుకున్నాడు. తతస్తుతం వానర వీర ముఖ్యం మహాబలం మారుత తుల్యవేగం మహామతిం వాయుసుతం వరిష్టం ప్రతుష్టవృద్ధేవ గణాశ్చ సర్వే. వానరుల్లో శ్రేష్ఠుడు హనుమంతుడు, గొప్ప బలం కలిగిన వాడు కదా, వాయువుతో సమానుడు, మంచి ఆలోచనా శక్తి కలిగినటువంటి హనుమంతుడు. దేవతలందరూ హనుమంతుణ్ణి స్తుతించారు. ఆహా ఎంత పనిచేసావయ్యా, ఆహా ఎంత బుద్ధిమంతుడివయ్యా హనుమా, ఆహా ఎంత పరాక్రమాన్ని చూశావు, ఎంత ధైర్యంగా లంకలోకి ప్రవేశించి లంకనే ధ్వంసం చేశావు అని దేవతలు బాగా కీర్తిస్తున్నారట ఓ పక్క ఆకాశంలో నిలబడి. భంక్త్వా వనం మహాతేజ హత్వా రక్షంసి సంయుగే దగ్ధ్వా లంకాపురీం రమ్యాం రరాజ స మహాకపిః.
అనేక వృక్షాలను ధ్వంసం చేశాను, రాక్షసుల గృహాల్ని కాల్చాను, ఎందరో రాక్షసులను చంపాను, లంకా పట్టణాన్ని కాల్చాను అని హనుమంతుడు అనుకుంటూ ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆనందంగా ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు, ఉత్సాహంగా ఉన్నాడు హనుమంతుడు. తత్ర దేవాః సగంధర్వాః సిద్ధాస్య పరమర్షయః దృష్ట్వా లంకాం ప్రదగ్ధాం తాం విస్మయం పరమం గతాః. దేవతలు హనుమంతుడిని పొగిడారు, బాగానే ఉంది. లంకా పట్టణాన్నంతటినీ కాల్చివేయటం, కింద జరిగేటటువంటి విధానం మొత్తం చూశారు. చాలా ఆశ్చర్యపోయారు రాక్షసులు. రాక్షసులు పడే బాధల్ని చూసి గంధర్వులు, సిద్ధులు, దేవతలు, ఋషులు ఆశ్చర్యపోయారు. ఏమి చర్యయా, ఏమి కార్యం ఇది, అందరికి సాధ్యమవుతుందా అని విస్మయంతో చూశారు, ఆశ్చర్యంగా చూశారు. తం దృష్ట్వా వానరశ్రేష్టం హనుమంతం మహాకపిం కాలాగ్నిరివ సంచింత్య సర్వభూతాని తత్రసుః. హనుమంతుడిని చూసి సాక్షాత్తు కాలాగ్నియే ఇలా వచ్చాడా, ఎలా సాధ్యమైంది లంకా పట్టణాన్ని ధ్వంసం చేయడానికి, ఎవరైనా రాగలరా అసలు ఇలా సాహసం చేసి? సకల భూతాలు కూడా హనుమంతుడిని చూసి కాలాగ్ని అని పొగిడాయి, భావించాయి, భయపడ్డాయి. మాజోలేమన్నా వచ్చి మమ్మల్ని ఏమన్నా చేస్తాడేమో ఈ హనుమంతుడని అన్నీ సకల భూతాలు భయపడ్డాయి. అంతలంకనే ధ్వంసం చేసిన వాడు మమ్మల్ని వదిలిపెడతాడా అని భూతాలు, సకల దేవతా సమూహమైనటువంటి భూతాలు కూడా భయపడ్డాయి. భయపడి చూస్తూ ఉన్నాయి, కీర్తిస్తున్నాయి హనుమంతుణ్ణి. దేవాశ్చ సర్వే మునిపుంగవశ్చ గంధర్వ విద్యాధర నాగయక్షాః భూతాని సర్వాణి మహాంతి తత్ర జగ్ముః పరాం ప్రీతిమతుల్య రూపాం. హనుమంతుడు చేసినటువంటి లంకా దహనానికి దేవతలు, మునులు, గంధర్వులు, విద్యాధరులు, నాగులు, యక్షులు, సమస్తమైన గొప్ప ప్రాణులు సాటిలేని సంతోషాన్ని వ్యక్తపరిచాయి. ఆహా, ఎంత గొప్ప కార్యం చేశావయ్యా, నీవు ధన్యుడివి, నీవు చిరంజీవివి అని కీర్తించడం మొదలుపెట్టాయట. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే సుందరకాండే చతుఃపంచాశ సర్గః సంపూర్ణం. ఏవమేతత్పురావృత్తమాఖ్యానం భద్రమస్తు వః. ప్రవ్యాహరత విశ్రబ్ధో బలం విష్ణు ప్రవర్ధతాం. రాధ.